ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము రెండవ అధ్యాయము. ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానుని బాల్యలీలలను వర్ణించుట. శ్రీ శుకయోగి నుడివెను. పరీక్షిన్ మహారాజా, ఇంతవరకు విదురుడు పరమ భాగవతోత్తముడైన ఉద్ధవునితో ప్రియతముడగు శ్రీకృష్ణునకు సంబంధించిన కుశల సమాచారమును గూర్చి ప్రశ్నించెను. ఉద్ధవుడు నిరంతరము కృష్ణ ప్రేమలో లీనమయ్యుండువాడు. అట్టి కృష్ణుని గూర్చియే అడిగినందున అతని హృదయము భగవంతుని ప్రేమభావముతో మిక్కుటమై పొంగి పొరలుటచే గద్గదుడై మాటలాడకపోయెను. ఉద్ధవుడు 7 ఏళ్ల ప్రాయములో ఉన్నప్పుడు అతని తల్లి ప్రాతకాలమునందు ఉపాహారము చేయుటకు రమ్మని పిలిచెడిది. ఆ సమయమున అతడు బాలకృష్ణుని పూజించుచు అతని బాల్యలీలలో మునిగియుండెడివాడు. అందుచే అతడు తన తల్లి పిలుపు వినియూ పూజను వదిలిపెట్టి ఉపాహారమును తినుట తనకు నచ్చకుండెడిది. నిరంతరము శ్రీకృష్ణుని పాదారవిందముల సేవలో అనురక్తుడైయుండెడు ఉద్ధవుని జీవితకాలము క్రమముగా వృద్ధాప్య దశకు చేరుకొనెను. విదురుడు శ్రీకృష్ణుని గూర్చి అడుగగా ఉద్ధవుడు తన జీవిత సర్వస్వమైన శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములను స్మరించుటలో నిమగ్నుడయ్యెను. అట్టి స్థితిలో అతడు సమాధానమును ఎట్లు చెప్పగలుగును? అట్టి ఉద్ధవుడు శ్రీకృష్ణుని పాదారవింద మకరంద సుధాజలనిధిలో మునిగి మహానందభరితుడై ఉండెను. ఆ స్థితిలో తీవ్రమైన భక్తి పారవస్యముచే పరవశుడై ముహూర్తకాలమునందు మారుమాట పలుకకుండెను. అప్పుడు ఉద్ధవుడు పులకితగాత్రుడయ్యెను. భక్తి ప్రభావమున కనులు మూతపడెను. ఆనందాశ్రువులు జలజల స్రవించెను. విదురుడు ఉద్ధవుని యొక్క భక్త్యావేశమును గాంచి ఈ భాగవతోత్తముడు ఎంతయో ధన్యాత్ముడు అని తలంచెను. ఉద్ధవుడు తినతిన్నగా ఆ భక్తి సామ్రాజ్య నిరతి నుండి ఈ లోకమునకు వచ్చెను. అనగా దేహస్మృతి కలిగెను. విదురుని ప్రస్తావనతో తనకు భక్తి పారవస్యానందములు ప్రాప్తించినందులకు ఉద్ధవుడు మిగుల సంభ్రమాశ్చర్యములను పొందెను. పిమ్మటాతడు కనులు తుడుచుకొని విదురునితో ఇట్లనెను. ఉద్ధవుడు పలికెను, విదురా, శ్రీకృష్ణుడనడి సూర్యుడు అస్తమించినంతనే కాలమనడి సర్పము మా గృహములను అన్నింటినీ కబళించి వేసెను. అందువలన మా ఇండ్లన్నీయును వెలవెలబోవుచున్నవి. ఇట్టి స్థితిలో నీవడిగిన బంధుమిత్రుల యొక్క క్షేమ సమాచారములను గూర్చి ఏమని చెప్పగలను? ఈ మానవులు ఎల్లరునూ దురదృష్టవంతులు, యాదవులు ఇంకనూ భాగ్యహీనులు. ఏలయన శ్రీకృష్ణునితో పాటు వారు కలిసిమెలిసి జీవించుచున్నను సముద్రములలో గల చేపలు తమతో కలిసియున్న అమృతమయుడగు చంద్రుని గుర్తింపనట్లు వారు శ్రీకృష్ణుని భగవంతునిగా గుర్తింపలేకపోయిరి. అనగా ఆ స్వామియు తమ వంటి మానవ మాతృడేయని వారు తలపోసిరి. యాదవులు పరేంగితజ్ఞులు, అంతేకాదు మిగుల బుద్ధిమంతులు, అందున శ్రీకృష్ణునితో కూడి మసలుకొనినవారు. అయినను వారు సకల ప్రాణులలో అంతర్యామిగా వెలుగొందుచుండెడివాడు, విశ్వమునకు ఆధారమైన వాడు అగు శ్రీకృష్ణుని పరమాత్మునిగా గుర్తింపలేక కేవలము ఒక యాదవ ప్రముఖునిగా మాత్రమే భావించిరి. విదురా, అసత్తును ఆశ్రయించిన వారు భగవంతుని మాయలో చిక్కుకొందురు. కాని భగవంతుని యందే తమ చిత్తములను సమర్పించిన వారి యొక్క బుద్ధి మాత్రము ప్రాపంచిక విషయములను గూర్చిన వాక్యముల యందు చిక్కుపడదు. ఎన్నడునూ తపస్సు చేయని వారికి కూడా, అనగా యాదవులు మున్నగు వారికి కూడా, ఇన్ని దినముల వరకును అనగా బహుకాలము తన దర్శనమొసంగి వారి దర్శనాభిలాష తీరకముందే శ్రీకృష్ణ భగవానుడు భువనమోహనమైన తన మూర్తిని మరుగుపరిచి అంతర్ధానమయ్యెను. ఈ విధముగా ఆ స్వామి అందరినీ తన వైపు ఆకర్షించి వారి నేత్రములను లాగుకొని పోయెను. శ్రీకృష్ణ భగవానుడు తన యోగమాయా ప్రభావమును ప్రదర్శించుటకై మనుష్య లీలలకు అనుగుణముగా దివ్య రూపమును ప్రకటించెను. దాని అనగా ఆ దివ్యరూప సౌందర్యము జగత్తునకేగాక ఆ స్వామికిని విస్మయమును గూర్చునట్టిది. ఆ రూపము సౌభాగ్య వైభవమునకు పరాకాష్ట. ఆ ప్రభువు యొక్క అంగ సౌష్ఠవ శోభలు ఆయన ధరించిన కౌస్తుభాది భూషణములకే వన్నె తెచ్చునట్టివి. ధర్మరాజు యొక్క రాజసూయ యాగమునందు శ్రీకృష్ణుడు ప్రకటించిన నయన మనోహరమగు రూపమును జూచి త్రిలోకవాసులు ఎల్లరునూ ఆహా, మానవ సృష్టిని రచించుటలో బ్రహ్మదేవుడు ఇంతవరకు చూపిన తన సృష్టి నైపుణ్యమునంతయును ఈ ఒక్క మూర్తిలోనే ఇమిడించినట్లున్నది కదా అని భావించిరి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దరహాసములు, వినోదాత్మకములైన లీలావలోకనములు ప్రేమానురాగములతో పరిపూర్ణములై ఉండెను. అంతేకాదు, అతని చూపులు వ్రజగోపికల ప్రేమభావమును ఆదరించెడివి. అందువలన అవి వ్రజస్త్రీల యొక్క చూపులను మనస్సులను ఎంతగానో ఆకర్షించెను. ఫలితముగా ప్రేమ పరవశలైన ఆ వ్రజాంగనలు తాము చేయుచున్న గృహకృత్యములను అన్నింటినీ పూర్తి చేయకయే ఎక్కడి వాటిని అక్కడ విడిచిపెట్టి నిశ్చేష్టులైయుండిపోయిరి. అనగా కుయ్యబొమ్మల వలె నిలిచిపోయిరి. ఆ పరమాత్మ యొక్క దర్శన భాగ్యముచే వారి కర్మవాసనలు అన్నియును పూర్తిగా నశించి ఆ స్వామిలో వారు ఐక్యమైరి. భగవంతుడు చరాచర జగత్తునకును ప్రకృతికిని సర్వాధికారి. శాంతస్వరూపులైన మహాత్ములును అశాంతరూపులైన అసురులును ఆ స్వామి రూపములే. దుష్టులైన అసురులు శాంతస్వభావులైన మహాత్ములను పీడించుటను చూచి ఆ ప్రభు హృదయము కనికరముతో కరిగిపోయెను. అంతట దయాళువైన ఆ సర్వేశ్వరుడు జన్మరహితుడైనను తన యొక్క అంశయైన బలరామునితో సహా కట్టెయందలి అగ్నివలే ప్రకటితుడాయెను. ఆ పరమేశ్వరుడు జన్మరహితుడే అయినను కారాగారమున వసుదేవుని కుమారుడై జన్మించెను. సకల ప్రాణులకును అభయప్రదాత అయినను కంసునకు భయపడి వ్రేపల్లెకు చేరి నివసించెను. అనంత శక్తిశాలి అయిన ఆ ప్రభువు కాలయవనుని చూచినంతనే భీతిల్లిన వాని వలె మధురాపురము నుండి పరుగెత్తెను. భగవంతుని ఈ లీలలను అన్నింటినీ తలచుకొనినప్పుడు నా మనస్సు ఎంతయో కలవరపడుచున్నది. అతడు మహాపరాక్రమవంతుడైనప్పటికీ, అనగా సర్వసమర్థుడు అయినప్పటికీ మానవ మాతృని వలె పెక్కు లీలలను ప్రదర్శించెను. విదురా, శ్రీకృష్ణుడు కంసుని వధించిన పిమ్మట దేవకీ వసుదేవులకు పాదాభివందనమునర్చి ఇట్లు పలికెను. అమ్మా నాన్న, కంసుని భయకారణముగా మీ కడ ఉండి మీకు సేవలు చేయలేకపోయితిమి. మా ఈ అపరాధమును క్షమింపుడు అని శ్రీకృష్ణుడు పలికిన ఈ మాటలు నా మనస్సున మెదిలినంతనే నేను సంభ్రమాశ్చర్యములకు లోనగుచుంటిని.
కాలస్వరూపుడైన శ్రీహరి అనగా శ్రీకృష్ణుడు తన భ్రుకుటి విలాసమాత్రముననే భూభారమును రూపుమాపెను.
అట్టి పరమాత్ముని యొక్క పాదపద్మరేణువులను సేవించినవాడు ఎవ్వడునూ ఆయనను మరువజాలడు. విదురా, ద్వేషబుద్ధితోనైనను శ్రీకృష్ణుని అనగా శ్రీహరిని స్మరించుచుండునట్టి శిశుపాలునకును ముక్తి ప్రాప్తించుటను నాడు రాజసూయయాగ సమయమున నీవును చూచియుంటివి కదా. అట్టి సిద్ధిని పొందుట కొరకు తమ యోగ సాధన ద్వారా నిరంతరము యోగులు కోరుకొనుచుందురు కదా. తనను ద్వేషించు వారికి కూడా నిరతిశయ పురుషార్థరూపమైన ముక్తిని ప్రసాదించునట్టి వాత్సల్య నిధి ఆ పరమ పురుషుడు. అట్టి శ్రీకృష్ణుని అనగా శ్రీహరి విరహమును ఎవరు సహింపగలరు? కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణ సఖుడైన అర్జునుని యొక్క బాణ పరంపర స్పర్శకు పునీతులైన వీరులు ఆ సమయమున నయనమనోహరమైన శ్రీకృష్ణ భగవానుని ముఖారవిందమును తమ నేత్రముల ద్వారా పానము చేయుచూ అసువులను వీడి పరమపదమును పొందిరి. శ్రీకృష్ణ భగవానుడు షడ్గుణైశ్వర్య సంపన్నుడు. అందువలన ఆ దేవదేవునకు సాటి అయిన వారు గాని అధికులు గాని ముల్లోకములలో ఎవ్వరునూ ఉండరు.
ఆ స్వామి ముల్లోకములకు అధిపతి. ఆయన తన స్వతసిద్ధమైన ఐశ్వర్యముచే సర్వదా పూర్ణకాముడు. నిరంతరము లోకములను పాలించుచుండునట్టి ఇంద్రాది దేవతలు ఆ ప్రభువునకు కానుకలను సమర్పించుచు తమ కిరీటముల యొక్క అగ్రభాగములు ఆ భగవానుని పాద పీఠమును స్పృశించునట్లు ప్రణమిల్లుదురు. విదురా, శ్రీకృష్ణుడు రాజసింహాసనముపై ఆసీనుడయ్యున్న ఉగ్రసేనుని ఎదుట నిలిచి, ప్రభూ, మా ప్రార్థనను వినుడు, మేము మీ సేవకులము, మమ్ము ఆజ్ఞాపింపుము అని సవినయముగా విజ్ఞాపనము చేసెను. భగవానుని యొక్క ఈ అద్భుత సేవాభావమును స్మరించినంతనే నా ఒళ్ళు గగుర్పొడుచుచున్నది. ఏమాశ్చర్యము! దుష్టురాలైన పూతన శ్రీకృష్ణుని ప్రాణములను హరించు కోరికతో తన స్తనములలో కాలకూట విషమును నింపుకొని ఆ శిశువునకు స్తన్యమిచ్చెను. అయినను ఆమెకు కృష్ణప్రభువు తల్లికి ఇయ్యదగిన గతిని ఆమెకు ప్రసాదించెను. ఆయన అంతటి దయాళువు సర్వశరణ్యుడు మరొకరు ఉండరు. అట్టి కృష్ణుని విడిచి మేము మరి ఎవరి శరణు గోరెదము? అసురులు వైరభావముతో క్రోధావేశమున శ్రీకృష్ణునిపై తమ మనస్సులను లగ్నమునర్చుచుందురు. అందువలన నేను వారిని సైతము భగవద్భక్తులనుగానే తలంతును. ఏలయన యుద్ధరంగమున తమ మీదికి వచ్చుచున్న చక్రధారి అయిన గరుడారూఢుడగు శ్రీహరి యొక్క దర్శన భాగ్యమునకు వారు నోచుకొనిరి. భూభారమును తొలగించుటకై బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించెను. ఆయన విన్నపమును ఆలకించి శ్రీహరి భూదేవికి సుఖమును చేకూర్చుటకు నిశ్చయించుకొనెను. పిమ్మట ఆ స్వామి కంసుని వలన కారాగారమున బంధితులయ్యున్న దేవకీ వసుదేవులకు పుత్రుడుగా అవతరించెను. కంసుని భయము చేత తండ్రి అయిన వసుదేవుడు వెంటనే ఆ ప్రభువును నందగోకులమునకు చేర్చెను. అచ్చట ఆ స్వామి తన ప్రభావము వ్రజవాసులకు తప్ప ఇతరులకు తెలియకుండా తన అన్నయగు బలరామునితో గూడి 11 సంవత్సరముల పాటు నివసించెను. యమునా నదీ సమీపమున గల వనమునందలి వృక్షముల శోభలు అపూర్వములు. ఆ వృక్షములపై చేరిన పక్షులు నిరంతరము మనోహరముగా కలకలారావములను గావించుచుండును. కృష్ణప్రభువు ఆ ఉపవనమున ఆవుదూడలను మేపుచూ గోపబాలురతో గూడి విహరించెను. ఆయన తన బాల్య లీలలతో గోకులములోని జనుల మనస్సులను దోచివేసెను. ఆయన ఒక్కొక్కసారి నవ్వుచున్నట్లును మరి ఒకసారి ఏడ్చుచున్నట్లును నటించుచుండెడివాడు. అప్పుడు ఆ స్వామి సింహకిశోరము వలె తన ముగ్ధ దృష్టిని వారిపై ప్రసరింపజేయుచుండెడివాడు. శ్రీకృష్ణుడు కొంత పెద్దవాడైన పిమ్మట వివిధములైన వన్నెలు గలిగి దర్శనీయముగా ఉన్న గోవులను, తెల్లని వృషభములను మేపుచూ అనుచరులగు గోపబాలురకు తన మురళీగానముతో వినోదమును గూర్చెను. విదురా, కంసుడు శ్రీకృష్ణుని చంపుటకై మాయావులు,
కామరూపులు అయిన శకటాసురుడు,
ధేనుకాసురుడు, అరిష్టాసురుడు మొదలగు రాక్షసులను పంపెను. దైత్యాంతకుడైన శ్రీకృష్ణుడు వారిని అందరినీ బాలుడు ఆటబొమ్మలను వలె అవలీలగా హతమార్చెను. కాళీయ సర్ప కారణముగా విషపూరితములైన జలములను త్రావి గోపాలురు గోవులు మృత్యువాతపడెను. శ్రీకృష్ణుడు దుష్టుడైన కాళీయుని గర్వమణచి ఆ గోవులను గోపాలురను పునర్జీవితులను గావించెను. కలుషితములైన యమునా జలములను యథావిధముగా పానయోగ్యములు గావించెను. ఇంద్రయాగము చేయుటకై సంకల్పించిన వ్రజవాసుల యొక్క సమృద్ధమైన సంపదను సద్వినియోగపరచుటకై కృష్ణప్రభువు బ్రాహ్మణోత్తముల ద్వారా నందగోపునిచే గోవర్ధన పూజారూపమైన గోయజ్ఞమును చేయించెను. విదురా, గోపాలురు ఇంద్రయాగమును మానివేయగా ఇంద్రుడు వారు తనను అవమానించినట్లుగా భావించెను. అందులకు కోపోద్రిక్తుడైన దేవేంద్రుడు వ్రజభూమిని రూపుమాపుటకై కుంభవృష్టిని కురిపించెను. అప్పుడు కరుణాళువైన గోవిందుడు గోవర్ధనగిరిని అవలీలగా ఛత్రమును వలె చేబూని వారిని రక్షించెను. ఆ విధముగా భయముచే వణకిపోయిన వ్రజవాసులు తమ గోసంపదతో శ్రీకృష్ణానుగ్రహముతో ప్రాణప్రమాదము నుండి బయటపడిరి. సంధ్యా సమయమున బృందావనమంతయును శరత్కాల చంద్రకాంతులతో ఆహ్లాదకరముగా నుండెను. అప్పుడు శ్రీకృష్ణుడు చంద్రుని గౌరవించుచు, అనగా వెన్నెల శోభలను ఇనుమడింపజేయుచు వలయాకారముననున్న గోపికలకు సంతోషకరముగా అవ్యక్తమధురమైన తన వేణుగానముతో గోపికా సమేతుడై రాసలీలలను నెరపెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు రెండవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.